వారితోటి ఒక సత్సంబంధాలని పెంచుకుంటూ పెట్టుబడిని ఆహ్వానిస్తూ అంతర్జాతీయ స్థాయిలో మన భారత ప్రతిష్టను మరింతగా ఇనుమడింపజేస్తున్నటువంటి గౌరవనీయ మోదీ గారికి స్వాగతం అంటూ వేదిక విచ్చేశారు మన లోకేష్ సారు, అలాగే చంద్రశేఖర్ సారు, మంత్రివర్యులు అందరూ విచ్చేస్తున్నారు. సాదరంగా స్వాగతం. గట్టిగా మీ కరతాళ ధ్వనులతోటి ఒక్కమారు మీ యొక్క పచ్చదనం తాలూకు జెండాలు ఊపుతూ చక్కగా ఒకసారి స్వాగతం చెప్పండి. మన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే గౌరవనీయులు డాక్టర్ చంద్రశేఖర్ గారు అందరూ విచ్చేశారు. పెద్దలందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ మహనీయ మూర్తులు వచ్చారు కాబట్టి ఇక chandrababu naidu గారు విచ్చేస్తూ ఉన్నారు. వారి రావడంతోనే ఒకదాని వెంట ఒకటిగా మనం ఇంతకుముందు మీకు మనవి చేసినట్టుగానే కార్యక్రమం అంతా విస్తారంగా, విపులంగా, చక్కగా, సంక్షిప్తంగా, హాయిగా వెళుతుంది. ఎందుకంటే రాజకీయ వినీల ఆకాశంలో ఒక మహాస్వప్నికుడు ఎవరైనా ఉన్నారా అంటే అది మన chandrababu naidu గారు. అధ్యయనం, ఆలోచన, ఇవి రెండే కళ్ళు. జనహితం, ప్రజామతం ఆయన నమ్మిన దేవుడి రూపం. ఆ విధంగా chandrababu naidu గారు రాబోయే ఎన్నికల కోసం కాదు, రాబోయే ఎన్నికల కోసం కాదు, రాబోయే తరాల కోసం కృషి చేస్తాడు కాబట్టే నిజమైన నేతగా ఉంటాడు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు విచ్చేశారు. గట్టిగా మీ కరతాళ ధ్వనులతోటి స్వాగతం చెప్పండి. ఒక నిఖార్సైనటువంటి రాజకీయ నేతృత్వం ఎలా ఉంటుందో వారిని చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది. ఒక నవనీతం లాంటి హృదయం ఉన్నటువంటి నేత మన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు. రసగీతంలా మాధుర్యభరితంగా ఉంటుంది ఆయన యొక్క ఆలోచనా సరళి. ఒక ఔదార్యం కనపడుతుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది. సదా వందనీయమైనటువంటి ఆదర్శం ఆయన మాటలో, ఆయన చేతలో స్ఫుటంగా కనిపిస్తుంది. కాబట్టే జనసేన మొత్తం ఎంతో విస్తృతమైనటువంటి రీతిలో గట్టిగా మనస్ఫూర్తిగా మన పవర్ స్టార్కి స్వాగతం చెప్తారు. ఎందుకంటే ఆయన రేపటి రోజు మాత్రమే చూడడు. మన chandrababu గారిలా ఒక దీర్ఘగామి, దీర్ఘదర్శి. అలాగే ఒక దీర్ఘదర్శిగానే ఉండటం మాత్రమే కాదు, శీఘ్రగామి, అనుకున్న పనులు చిటికలో సాధించుకుంటూ వెళ్ళాలి, దానికి కావలసిన తోటి విజన్ తోటి ముందుకెళ్ళాలి అంటాడు. అలాగే ప్రతినిత్యము, ప్రతిరోజు, ప్రతి ఘడియ ఈ రాష్ట్రం తాలూకు ప్రజల యొక్క క్షేమం గురించి హాయిగా, ఆరోగ్యంగా, ఏ చింత లేకుండా ఉన్నారా అనేటువంటి ఒక ఆలోచన చేస్తారు మన పవన్ కళ్యాణ్ గారు. అలాగే మన అందరి యదమందిరాలలో ఆయన ఆవాసం ఉంటున్నాడంటే అది ఆయన గొప్పతనంగా మనవి చేస్తే, తను పంచేటువంటి మంచితనాల సావాసమే మనమంతా. జనసేన మిత్రులారా, ఒక్కసారి మీ కరతాళధ్వనులతోటి స్వాగతం చెప్పండి.
అర్ధాతీత మహోన్నత వ్యక్తిత్వానికి స్వాగతం అంటూ మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం. పెద్దలారా, మనిషి మనసు కలిస్తేనే ఒక మహోన్నతమైనటువంటి నగిషి నగల ధగధగాయమానంగా మెరిసేటువంటి రీతిలో నిరాడంబరత అనేటువంటి ఉనికిని నిశ్శబ్దమైనటువంటి విజయంగా మలుచుకుంటూ ముందుకెళ్ళినప్పుడే మనకి సాకారం అయ్యేటువంటి దృష్టాంతాలు అనేకంగా మనవి చేస్తూ ఇప్పుడు మరికొంచెం సేపట్లో మన ముఖ్యమంత్రి గారు అలాగే అనుసరించి ప్రధాని గారు విచ్చేస్తారు. బాగుండాలి, వాళ్ళు హాయిగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. నిన్న మొన్న పంచాయతీరాజ్ యొక్క కార్యక్రమంలో కూడా ఆయన కోరుకుండేది ఒక్కటే, రాష్ట్ర ప్రజలు మొత్తం సుభిక్షంగా ఉండాలి, పచ్చగా పరిఢవిల్లాలనేటువంటి ఆలోచన. అందుకే ప్రధానమంత్రి గారి చేయి పట్టి ఒకవైపు, నరేంద్ర మోదీ గారి చేయి పట్టి ఒకవైపు, రెండు వైపులా ఒక పాపులారిటీ కోసం కాదండి, ఒక ప్లానింగ్ కోడ్ తోటి అనుకున్న మాట కోసం కలిసి నడిచేటువంటి ఒక తత్వంతో కార్యక్రమాలు జరుగుతున్నాయని మీకు మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే ఇవాళ ఉన్న పరిస్థితి దేశ రక్షణ కోసం మోదీ సార్ ఎంత కష్టపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు త్రివిధ దళాధిపతులతోటి మీటింగులు కావచ్చు, రక్షణ మంత్రితో మీటింగ్ కావచ్చు, అనునిత్యము అనుక్షణము కూడా మనకి సరిహద్దుల్లో గస్తీ కాస్తున్న సైనిక వీరుల కవాతు సాక్షిగా ఆయన చేసేటువంటి పరిశ్రమని ఒక్కసారి మనస్సులోకి తీసుకుంటే అసలు మామూలుగా ఉండలేం, మామూలుగా ఉండలేం. ఇలా నిర్భీతిగా, ఇలా నిర్భయంగా, హాయిగా కూర్చొని ఒక కార్యక్రమం చేస్తున్నాము అంటే మన కోసం మరికొంతమంది సోదరులు సరిహద్దుల్లో గస్తీ కాస్తున్నారు, మనకి రక్షణ కవచంలా నిలిచారు. ఆ శక్తినిచ్చింది ఒకే ఒక్కడు, నరేంద్ర మోదీ. దేశానికి ఒక పంచాక్షరి నరేంద్ర మోదీ. మనం చెప్పుకుంటామే పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని, ఇవాళ దేశం నమో నమో అని కూడా అంటుంది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఉండేటువంటి ఆ పటిమ అనేటువంటి మాటను మీతో మనవి చేసుకుంటూ, ఒక అపూర్వ నగరానికి బీజం వేస్తున్న వేళ ఒక అభివృద్ధి కోసమై పులికేక పెడుతూ గొంతెత్తుకొని హాయిగా శిఖరాగ్రాన నిలిచేటువంటి రీతిలో మనమంతా నడుంకట్టి ఇక్కడ ఉన్నందుకోసం, ఈ కార్యక్రమం జరుగుతున్నందుకోసం విశేషమైనటువంటి ఆనందంతో మనం పరిశ్రమించాం. కాబట్టే ఇవాళ పిల్లల కోసం ఏమండి, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఏం ఆలోచిస్తారు? పిల్లలు బాగుండాలి, వాళ్ళకు ఇల్లు వాకిలు ఏర్పాటు చేయాలి, అలాగే వాళ్ళు ఐఐటిలో చదువుకోవాలి. ఒక విఐటి ఇన్స్టిట్యూట్ వచ్చింది, ఒక ఎస్ఆర్ఎం పెట్టారు, ఒక అమృత యూనివర్సిటీ వచ్చింది. ఇలా ఎన్నెన్నో విధాలుగా అనేక ప్రత్యేకతలతోటి సాగుతున్నటువంటి అమరావతి ప్రాంతం రానున్న రోజుల్లో ఇంకా ఇంకా పెద్ద ఎత్తున దాదాపు 1,00,000 మంది విద్యార్థులు ఈ ప్రాంగణం చదువుకునేలా ఇక్కడ యూనివర్సిటీలు, విదేశీ స్థాయి ప్రత్యేకమైనటువంటి స్థానమున్న సంస్థలు కూడా రాబోతున్నాయి. అది మనందరికీ గర్వకారణం.
ఇంత చక్కటి కార్యక్రమంలో మరి శాసనసభ మాత్యులు అలాగే మంత్రివర్యులు అందరూ విచ్చేసున్నారు. వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఇది అందరి ఒక కుటుంబంలా చేసుకుంటున్నటువంటి ఒక మహాయజ్ఞం. అమరావతి చరిత్ర 2200 ఏళ్లకు పైగా పురాతనమైనది. అశోకుడు, శాతవాహనుల కాలం నుంచి ఇది తెలుగు సంస్కృతి కేంద్రంగా వెలగొలిగింది. బ్రిటిష్ పాలన వరకు అనేక రాజవంశాల పరిపాలన చూసిన ప్రదేశం ఇది. భారత స్వాతంత్రం తర్వాత తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, తమిళనాడు నుంచి విడిపోయి. మరి కొత్త రాజధాని అవసరం ఎందుకు అన్నారు. 2014లో ఆంధ్రప్రదేశ్ తిరిగి విభజించబడి తెలంగాణ అనే కొత్త రాష్ట్రం ఏర్పడి హైదరాబాద్ను రెండు రాష్ట్రాలకు తాత్కాలికంగా పంచుకోవడం జరిగింది. కానీ భవిష్యత్తు కోసం ఆంధ్రాకు తాను సొంతమైన రాజధాని అవసరమైంది. దాంతో గుంటూరు, విజయవాడ మధ్య ఉన్నటువంటి మన అమరావతిని నూతన రాజధానిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. సింగపూర్ సహాయంతో మాస్టర్ ప్లాన్ రూపొందించబడింది 2014, 2019 ప్రాంతంలో. ప్రపంచ ప్రమాణాలతో వాటికి తగ్గట్టుగా ఒక రాజధాని నిర్మాణం మొదలు అయింది. థీమ్ సిటీలు, నాలెడ్జ్ సిటీలు, జస్టిస్ సిటీ వంటి ప్రధాన లక్షణాలతోటి is of లివింగ్తో అత్యవసర సేవలు ఒక 5 నిమిషాల్లో అందుబాటులో దొరకాలి, పనివేళల మార్గాలు 15 నిమిషాల్లో అందుబాటులో ఉండాలి, ఒక హరితహారం ఉండాలి, సౌరశక్తితో నడిచే నగరం కావాలి అని ఒక మాస్టర్ ప్లాన్ రూపొందం జరిగింది. భూముల సమీకరణ జరిగింది. ఒక వినూత్న ప్రయోగాన్ని చేపట్టారు మన ప్రభుత్వం. రైతులు తమ భూముల్ని స్వచ్ఛందంగా ఇవ్వడం అన్నది చరిత్రలో నిజంగా మనం నిజం చూసాం, అది సాక్షాత్కారం అయింది. అండ్ రాబోయే తరాల కోసం తమంతట తాము అందించడం అనేది ఒక వినూత్నమైనటువంటి ఒక త్యాగంగా చెప్పాలి. వారి అభివృద్ధి బాగుంటుంది అండ్ ప్లాట్లతో పాటు వార్షికంగా అందుబాటులో ఉన్నటువంటి పెన్షన్లు కూడా లభిస్తాయి అనే ఒక దూరదృష్టితోటి ప్రారంభమైనటువంటి ప్రాజెక్టులు, ప్రభుత్వ భవనాలు, ట్రంక్ రోడ్లు, హ్యాపీ నెస్ట్ హౌసింగ్లు, అలాగే యూనివర్సిటీస్కి విషయానికి వస్తే విఐటి, ఎస్ఆర్ఎం, బిట్స్ పిలానీ, ఎయిమ్స్ వంటి విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు పనులు కూడా ప్రారంభమయ్యాయి. సంక్షోభం తర్వాత ఏం జరుగుతుంది అని అందరికీ ఒక అయోమయ పరిస్థితి. అదృష్టం బాగుండి అన్నీ కలిసి వచ్చాయి. కానీ దానికి ముందు జరిగినటువంటి చాలా చాలా కష్టాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఇది నా నార్మల్ కష్టం కానే కాదు. 1631 రోజులు నిరంతరం ప్రతిరోజు ఒక పోరాటమే. అలా పోరాటం చేసిన ప్రతి రైతుకి ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక ఎక్కడ పనులు అక్కడ నిలిచిపోయినా 2024 జూన్లో ఒక అద్భుతం జరిగింది. మన ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం మరింత బలంగా, మరింత ఎనర్జీతో అందరూ ముందుకొచ్చి మన విజనరీ లీడర్ chandrababu naidu గారికి సహకారాన్ని ఇస్తున్నటువంటి జనసేనాని, అలాగే భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక చరిత్రని సృష్టించాం. ఆ రోజు నుంచి మొదలు ఏ రోజైతే మాటిచ్చారో అక్కడి నుంచి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు అనుకున్నది, ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేసుకుంటూ ఆ ప్రణాళికల్ని 2024 అమరావతికి మళ్లీ ప్రాణం పోసి పనులు ప్రారంభం చేశారు. కొన్ని కోట్లతో హౌసింగ్, రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి ప్రణాళిక, అలాగే హడ్కో లోన్, కేంద్ర ప్రభుత్వం, World Bank, Asia Development Bank మద్దతు, భూమి అలాగే మానిటైజేషన్ ద్వారా ఆదాయం, ప్రజలపై భారం లేకుండా ఉండేటటువంటి విధంగా విశ్వవిద్యాలయాలు కానీ హాస్పిటల్స్ కానీ మళ్ళీ కార్యకలాపాలు మొదలయ్యే విధంగా యాక్షన్ ప్లాన్ని రూపొందించారు. మనం అందరం వింటూ ఉంటాం, ఆయన నిద్రపోరు, ఎవరిని నిద్రపోనివ్వరు. ఎగ్జాక్ట్లీ అదే విధంగా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ప్రతిరోజు లాస్ట్ ఇయర్ నుంచి మొదలు ఈ రోజు వరకు అమరావతి స్వప్నాన్ని సాకారం చేసే దిశగా అడుగు అడుగు ముందుకు వేసుకుంటూ ఈరోజు మరి ఈ వేదిక మీద మనం ఒక చరిత్రని క్రియేట్ చేయబోతున్నాం, చరిత్రని చూడబోతున్నాం. రాబోయే రోజుల్లో ఆ రోజు మేము ఆ కార్యక్రమంలో పాల్గొన్నాము. అలాగే ప్రధాని గారి చేతుల మీదుగా ఇంత పెద్దటి బృహత్కర కార్యక్రమం జరగడానికి కర్త కర్మ క్రియగా వ్యవహరించారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు అని నిజంగా సగర్వంగా చెప్పుకునే రోజు రాబోతోంది. రాజధాని పరిణామం 2017 చదరపు కిలోమీటర్లు, ఇక ప్రాంతం 8352 చదరపు కిలోమీటర్లు, థీమ్ సిటీలు అలాగే హరిత నగరంతో పాటు 30% పార్క్స్, అంటే ఒకవైపు గ్రీన్ కారిడార్, ఇంకోవైపు బ్లూ కారిడార్ కూడా కావాల్సినన్ని నీటి సదుపాయాలు, నీటి వనరులు ఉండాలి, అలాగే గ్రీన్ కవర్ కూడా ఉండాలి అని ఒక మోడల్ సిటీగా రూపొందించినప్పుడు ఎంతో అధ్యయనం చేయడానికి టైం తీసుకున్నారు. ఎన్నోసార్లు లండన్ వెళ్ళొచ్చారు మంత్రివర్యులు, ఎన్నోసార్లు సింగపూర్ వెళ్ళొచ్చారు. ఆ మాస్టర్ ప్లాన్ని ఇంకా స్ట్రాంగ్గా చేయడానికి ప్రపంచ స్థాయి వసతులతో పాటు విద్య, ఆరోగ్యం, వినోదం, పరిపాలన, సమాజంలోని ప్రతి వర్గానికి తోడ్పడే విధంగా, అందరికీ వీలయ్యే విధంగా 5% భూమి ఆర్థికంగా బలహీనులకు, అంగన్వాడీ ఆరోగ్య కేంద్రాలకు, గ్రామ అభివృద్ధి కోసం, అలాగే పరిశుభ్రమైన పరిశ్రమలు, స్కిల్ డెవలప్మెంట్, ఉపాధి కల్పన, మొత్తం మీద అమరావతి ఒక నగరం మాత్రమే కాదు, ఇది మనందరి కల.
ఒక త్యాగ గాథ, ఒక ఆశ. నిర్వీర్యతను అధిగమించి అమరావతి పునః ప్రారంభం అవుతుంది. రైతుల పునాదిపై నిర్మితమవుతున్నటువంటి భవిష్యత్తు ఇది అని ఈరోజు మనం సగర్వంగా చెప్పుకునే క్షణం. మరికొద్ది క్షణాల్లో మరి మంత్రివర్యులు ఈ వేదిక మీదకి రాబోతున్నారు.